Hi friends, welcome back to our channel Swapna and Meena's world. ఈరోజు అయితే మా చింతల్లో ఉన్న దొరబాబు బిర్యానీకి అయితే వచ్చేసామండి. దొరబాబు బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఫేమస్, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అక్కడ అసలు ఏమేమి బిర్యానీలు ఉంటాయి, ఏమేమి ఉంటాయని మీకు ఈరోజు చూపిస్తాము, వచ్చేయండి మరి.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళ ప్యాకింగ్ అయితే చాలా డిఫరెంట్‌గా అనిపించింది. చాలా ట్రెడిషనల్‌గా అనిపించింది. వీళ్ళు బిర్యానీ అంటే bagara rice separate, chicken separate అలా ఇస్తారనమాట. మనం బిర్యానీ అంటే అంతా కలిపేసి ఉంటుంది కదా! అలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది. వాళ్ళ ప్యాకింగ్ కూడా చాలా డిఫరెంట్‌గా అనిపించింది. ఈ ప్యాకింగ్, ఈ బిర్యానీ అయితే 2 మెంబర్స్‌కి అయితే మంచిగా అవుతుందంట అండి. తినడానికైతే సరిపోతుంది మంచిగా, ఫుల్ సరిపోతుందంట. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ సర్వీసింగ్ లాగా అనమాట. మనమే మెనూ చూసుకొని, మనమే టోకెన్ తెచ్చుకొని, మనమే ఫుడ్ ఆర్డర్ తెచ్చుకొని తినాలన్నమాట. సో అదొక డిఫరెంట్‌గా అనిపించింది. ఇదైతే ఈ మధ్య కొత్తగా ఓపెన్ చేశారండి. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర వచ్చేసి chicken biryani, mutton biryani, keema biryani, prawns biryani, chicken boneless biryani, ఇంకా చాలా చాలా వింగ్స్ బిర్యానీ, ఇంకా దొరబాబు మటన్ దమ్ బిర్యానీ అయితే త్వరలో రాబోతుందంట అండి. అక్కడ ఒక పోస్టర్ అయితే పెట్టారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందని చెప్పారు మాకైతే. అందుకని వెళ్ళి మేము వీడియో తీసామన్నమాట. మేము ఇంతకుముందు అయితే ఆర్డర్ కూడా చేసుకున్నాము. మాకు డైరెక్ట్గా వెళ్ళి తినలేదు కానీ ఆర్డర్ అయితే చేసుకున్నాము. చాలా మంచిగా టేస్ట్ అయితే అనిపించింది. ఇంకా మేము వెళ్ళిన రోజైతే కొన్ని special కూడా ఉన్నాయన్న చూడండి మీరు.
Fry piece biryani, fry piece biryani, ఇంకా Wings biryani, joint biryani, mutton keema biryani, paneer biryani, chicken boneless special. Okay.
బాబాయ్ చాలా బిర్యానీస్ అయితే దొరుకుతున్నాయి ఇక్కడ మరి.
అన్నీ కూడా పార్సల్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ. స్విగ్గీ జొమాటో అయితే ఇక్కడ లేదు. పార్సల్స్ అయితే ఇక్కడికే ఉన్నాయి. తీసుకొచ్చి మనం తీసుకెళ్ళచ్చు. నేనైతే స్పెషల్గా ఏం చెప్తున్నా అంటే దొరబాబు బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, దొరబాబు బిర్యానీ చూసారు కదా, ఎవరు ఆలస్యం చేయకుండా దొరబాబు బిర్యానీకి వచ్చేయండి, టేస్ట్ చేసేయండి. ఎలాగా రేపు ఆదివారం కదా, అందరూ దొరబాబు బిర్యానీ టేస్ట్ చేసేయండి మరి.